హాయ్ అండి, good morning, welcome to my channel. ఈరోజు వీడియో ఎందుకంటే మరి విపరీతమైన గొంగళి పురుగు పట్టేసిందని దాన్ని అంతా కట్ చేసి ఇంకా ఆ చెట్లన్నీ కూడా మొదల నుంచి పడేద్దామని చెప్పి నేను వీడియో ముందుగా తీస్తున్నాను. ఒకటి రెండు మూడు గొంగళి పురుగులు అయితే తీయచ్చండి. పుట్లు పుట్లు అన్ని మొక్కల్ని కూడా పాడు చేస్తున్నాయి అన్నమాట. ఎంతో కష్టపడి పెంచుతున్నాను. మరి రెండు పూటలు నేను వచ్చి నీళ్లు పోస్తున్నాను. మరి ఇదిగోండి పుదీనా ఇవన్నీ కూడా మొత్తం తినేసింది. దీన్ని బట్టి ఇంకా నాకు కూడా మరి ఎన్ని మందులన్నీ వేస్తామండి, ఏ మందులు వేసినా పనిచేయటం లేదు. అందుకే ఇంకా చూసి మొదల నుంచి మరి శుభ్రంగా కట్ చేసేస్తే మళ్ళీ చిగురు పెడుతుందని చెప్పి ఆలోచనతోనే ఇదిగోండి ఇదంతా చిక్కుడు పాదనమాట. అయితే ఎలాగ డిసెంబర్కి మనకి చిక్కుడు వస్తాయి కాబట్టి ఈ టైంలోనే మనం ఈ విధంగా కట్ చేసేస్తే మళ్ళీ చిగురు పెడతాయండి. దానివల్ల మిగతా మొక్కలు కూడా చాలా దెబ్బతింటున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చామంతి ఉంది, మరి ఇంకొక మొక్క ఉందండి, దాని పేరు మర్చిపోయాను. అది కూడా పక్కనే మొక్కజొన్నలు, అలాగే అన్ని మొక్కల మీద పాకిరేస్తుందండి. కాబట్టి ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నానంటే ఈ గొంగళ పురుగు వల్ల, ఇదిగోండి గొంగళ పురుగు కట్ చేస్తాను మొక్కలన్నీ నేను. ఇదిగోండి ఈ పక్కన చూసారు ఎలా దాగున్నాయో ఇదిగోండి. అది మార్నింగ్ అవగానే దాగుండిపోతాయండి. ఈవినింగ్ సిక్స్ అవగానే అన్నీ బయటకు వచ్చి మొక్కల్లోకి వెళ్ళిపోయి తినేస్తుంటాయి. ఇదిగోండి ఈ టబ్బు ఇంకా ఖాళీ అయింది కదా, దీంట్లోనే వేరుశనగ పెడదామని అనుకుంటున్నాను. ఈ ఎండిపోయినవన్నీ కూడా ఈ కొమ్మలు ఇవన్నీ ఉన్నాయి కదా, నేను ఎప్పుడు బయట పారినండి. ఇవన్నీ కూడా ఎండిపోయిన తర్వాత మళ్ళా దాన్ని మట్టేసి దాన్ని దాంట్లోనే ఇంకొక మొక్క పెట్టేస్తాను అనమాట. ఏది కూడా బయట పారినండి. ఇదిగోండి ఇది మొక్కజొన్న. ఇది చూసారు ఎంత చక్కగా వస్తుందో మొక్కజొన్న. ఇదిగోండి ఇది దానిమ్మ చెట్టు. పక్కనే ఎక్కువగా వచ్చేస్తే దాన్ని ప్రూనింగ్ చేసేయాలండి. కట్ చేస్తే దానికి కావాల్సిన బలం వస్తుంది అనమాట. ఇదిగోండి మొక్కలు అయితే సింపుల్గా పెంచుకోవచ్చండి, కానీ పురుగు పట్టిందంటే ఇంకా తల ప్రాణం తోక్కొస్తుంది, అలాగుంటుంది అనమాట. మనం ఏం చేయలేం, కానీ దానికి సరైంది మొదల నుంచి కట్ చేసేస్తే మళ్ళీ చిగురు పెట్టడమే. ఇక చూసారా, ఇదంతా కూడాను కొమ్మలు కట్ చేసినవన్నీ కూడా ఎంత ఆకుతో ఉంది కదా, ఇవన్నీ పక్కన పడేస్తే ఎండిపోతాయండి. ఇదిగోండి, ఈ మీషో నుంచి తెప్పించాను. ఈ కట్టర్తోనే మొత్తం కట్ చేస్తాను సింపుల్గా. ఒక్క హాఫ్ అన్ అవర్లో పెంచడం ఎంత కష్టమో కట్ చేయడం అంత సులువండి. చూసారా, ఇదంతా మొక్కజొన్న అండి. ఈసారి మొక్కజొన్న క్రాప్ ఎక్కువగా వేసానండి. ఇక ఇక్కడ ఒకటి స్వీట్ కార్న్ అండి ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది ఇదేమో మందార చెట్టు, ఎంత చక్కగా వచ్చిందండి ఆ మందార చెట్టు మొత్తం. మరి ఎండిపోయింది. ఎండిపోయిన కర్రకు మళ్ళీ పసుపు రాసి మళ్ళీ దానికి ఒక నీడలో పెట్టి ఇవన్నీ చేస్తే దాని పక్కన ఏంటంటే మరి ఒక టమాటా చెట్టు వచ్చిందండి. దానివల్ల నేను ఏం చేశానంటే ఇంకా అలాగ ఉంచేసాను. ఇదిగోండి, ఇది బీర చెట్టు. ఆ బీరకాయలు చక్కగా మొన్న మూడు వండాను కదా, ఈరోజు ఒక మూడు వచ్చాయన్నమాట. ఎంత రుచిగా ఉన్నాయంటే అసలు బీరకాయ చేదు అని అని అనుకొని ఎప్పుడు మేము కొనమండి సాధారణంగా. కానీ ఇవి అస్సలు చేదు లేదు. ఎంత రుచి అంటే బీరకాయ తొక్కు పచ్చడి చేశాను, తెలగపిండి బీరకాయ చేసి ఎండ్రాయిలు వేసి చేశానండి. అదొకటి చూసారు కదా. Thank you.